సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని సింగూర్ ప్రాజెక్టుకు ఎగువ ప్రాంతం నుండి భారీగా వరద పోటెత్తుతోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో సింగూరు ప్రాజెక్టులోకి వరద రావడంతో ప్రాజెక్టు జలకలను సంతరించుకుంటుంది. ప్రాజెక్టులోకి వరద నీరు వచ్చి చేరుతుండడంతో ప్రాజెక్టు నుంచి అధికారులు నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో 4336 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 8800 క్యూసెక్కులుగా ఉంది. ప్రస్తుత నీటి సామర్థ్యం 22.290 టీఎంసీలు. డ్యాం రాతి ఆనకట్ట ప్రమాదానికి గురి కాకుండా ఉండేందుకు జలాశయంలో నీటి నిల్వను ఓ స్థాయిలో మెయింటైన్ చేస్తున్నారు అధికారులు. దీంతో ప్రాజెక్టు అధికారులు గంగమ్మ తల్లికి పూజలు నిర్వహించి ప్రాజెక్టు 11వ నంబర్ స్పిల్వే గేటును 1.5 మీటర్లు పైకెత్తి నీటిని మంజీరా బ్యారేజ్కు విడుదల చేశారు. అంతకంటే ముందు సింగూరు ప్రాజెక్టు జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం గేట్స్ ద్వారా 1200 క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 29.917 టీఎంసీలు కాగా ప్రస్తుతం 22.290 టీఎంసీల నీరు నిల్వ ఉందని ఇరిగేషన్ అధికారులు తెలిపారు. సింగూరు డ్యాం గేట్లను ఎత్తడంతో దిగువన ఉన్న మంజీరా నది తీర పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ప్రజలను హెచ్చరికలు జారీ చేశారు.
మంచిగా. ఓకే, చూడు.
పోతే పోతే.